Hey guys, welcome back to my channel. ఇక్కడైతే పిండి ప్రమిదలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం మనం వరిపిండి అయితే తీసుకోవాలి. ఇవి చాలా సింపుల్గా అయిపోతాయండి. పొడి బియ్యంతో ఆడించిన వరిపిండి అయినా పర్లేదు, లేదంటే తడి బియ్యంతో ఆడించిందైనా పర్లేదు. తడి బియ్యం కడిగేసి ఆరబెట్టి ఆడించుకుంటారు కదండి, అది. దానికోసం మనం ప్రమిదలకు సరిపోయినంత వరిపిండి తీసుకుని అందులోనే చిన్న బెల్లం, అలానే కొంచెం ఆవు నెయ్యి, అలానే పాలు వేసుకొని చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, నేనైతే పాలతోనే కలిపాను. ఇది మొత్తం చపాతీ ముద్దలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే సరిపోద్దండి. ఇవి ఎక్కువ వెంకటేశ్వర స్వామి పూజకి అయితే యూస్ చేస్తారు కదా. ముందు ఈ పిండిది కలిపేసుకొని మిగతా పూజ సామాన్లు అన్నీ రెడీ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా నే ఇక్కడ నేను కూడా అలానే చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత మనకి ఏడు ప్రమిదలు అయితే అవసరం కదండి వెంకటేశ్వర స్వామి పూజకి. అలానే నేను ఆ పిండి మొత్తాన్ని ఏడు ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకొని ముందు రఫ్గా సెవెన్ పార్ట్స్ అయితే చేసుకున్నాను. తర్వాత మంచిగా ఎక్కడ పగుళ్ళు లేకుండా బాగా చుట్టుకోవాలండి. సాఫ్ట్గా చుట్టుకున్న తర్వాత రౌండ్గా దానికోసం ఒక ముద్ద తీసుకొని దానిలో చిన్న నేను బాటిల్ ఉంది కదండి, బాటిల్ కప్పు మధ్యలో పెట్టేసి తీస్తే అక్కడైతే ఖాళీ వస్తుంది కదండి. ఆ ఖాళీని పట్టుకొని చుట్టూ చేత్తో మనం అడుచుకొని ప్రమిదలా చేసుకోవాలండి. నేను కింద బేస్ కూడా ఫ్లాట్గా ఉండాలని చెప్పేసి పళ్ళెం కెట్టి అడుస్తున్నాను అనమాట. మనకి దీపం షేప్ రావాలని ముందుకు ఇలా కొంచెం సూదిగా ఇలా నొక్కితే ఇంకా పిండి ప్రమిదలు అయితే రెడీ అయిపోతాయండి. అన్నీ అలానే రెడీ చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతాయి. కాకపోతే మనకు ఫస్ట్ టైం చేస్తే కొంచెం అటు ఇటుగా అవుతాయండి. నేను ఇక్కడైతే ఫస్ట్ టైం చేశాను కదా, అయినా కానీ బాగా వచ్చిందండి. ఎక్కడ అసలు క్రాక్ రాలేదు, పగలలేదు, ఆయిల్ అయితే బయటకు లీక్ అవ్వలేదండి. చాలా బాగా వచ్చాయి. ఇలానే ఇంకా చాలామంది చాలా రకాలుగా కూడా చేసి చూపిస్తున్నారండి. అంటే మధ్యలో గ్లాస్ పెట్టేసి ఆ ఖాళీ వస్తుంది కదా, అలాగా చాలా రకాలుగా ఉన్నాయండి. ఏది చూసి మనం చేసుకున్న సింపుల్గానే అయిపోతాయి. ఇదంతా ముద్ద కలుపుకోవడంలో ఉంటుందండి. మరి గట్టిగా అయిపోతే హార్డ్గా అయిపోతాయి ప్రమిదలు. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి పిండి ప్రమిదలు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి కమెంట్ చేయండి.